లేవు జీవునకు అవ్యయుండగుట వలన వచ్చుచును పోవుచుండు జగతికి వాంఛలచే బద్ధుడగుచు ఆత్మ నిక్కము కాదని అన్నచో అది ఎట్లు పొసగునయ్యా. గిట్టుచుండెడు ప్రాణులు జగతిలో పుట్టు నిక్కంబుగాను. వచ్చిపోయెడు వారికి అర్జున బగుచుటది న్యాయమౌనే. సర్వ దుఃఖములు వీడి ధైర్యముతో సమరంబు సులుపుమయ్యా. సుఖ దుఃఖములు ఎప్పుడు సమముగా చూచుచుండుము అర్జున. అట్టి భావంబుతోడ సమరమును ఆచరింపగవలయును. అట్టి భావముతోడ కర్మములను ఆచరించెడి వారలు పుణ్య పాపములు వీడి పొందెదరు పరమ పదమును నిజముగా. సుఖ దుఃఖములు ఎప్పుడు సమముగా చూచుచుండుటి యోగము. అట్టి యోగంబు కూని కర్మల ఆచరై చూపట్టును. అట్టి ఫలములు కోరక బంధులెప్పుడు గుజరింతురు కర్మమున్. కర్మ ఫలముల కోరిన జీవునకు కష్టములు తప్పవెప్పుడు. కర్మమే గత జన్మకు జగతిలో కారణం వయ్యుండెను. కర్మ ఫలములు వీడిన జీవులకు కాలుష్యమంటదెప్పుడు. కలుషరహితుడు గాంచును నిక్కమౌ వైరాగ్య భాగ్య మహిమ. ప్రజ్ఞ స్థిరమైన వాడు ఎట్టులా పల్కుచుండునో చెప్పుమా. ఎటుల కూర్చుండునతడు ఎటులుండు ఏమేమి చేయుచుండు. మనసునందలి కోరికల్ సర్వమును మాటు మాయము చేయును. ఆత్మయగు బ్రహ్మమందు లీనుడై ఆనందమిందుచుండు. సుఖ దుఃఖములనొకటిగా చూచుచు కర్మలను చేయుచుండు. వీడియుండును రాగమున్. కర్మబంధము తొలగు కలుగును మోక్షంబు నిశ్చయముగా. అశ్రద్ధతో కూడియు ఇద్దాని నాచరింపని వారలు నష్టము తొలగుచుదుగు నరకమును పొందుదురు నిక్కముగను. ఇచ్చవచ్చిన రీపములు వశముగా రాదు జ్ఞాని వానికి వశమైన వైరులగును. జ్ఞానమును ఆవరించి కామమ జ్ఞానమును కలుగజేయు. కామమే శత్రువగుచు జీవునకు కల్పించు నరకములను. కావునని జ్ఞానులెప్పుడు కామమును కడకు త్రోయగవలయును. కామమున కాషాయములు.
కనుగొనక మనసు బుద్ధి ఇంద్రియములు కామమని వీని తప్పి కల్గించు మోహము జీవులకును కర్మేంద్రియముల కన్నా.